ప్రజలు మనల్ని ఆదరించారు. నెల్లూరు రూరల్లో ఎక్కడా కూడా రాజకీయ కక్ష సాధింపు చర్యలు ఉండవు. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి అపూర్వ స్వాగతం పలికిన కాకుపల్లి గ్రామ ప్రజలు. ప్రతి ఇంట్లో ఆత్మీయత, ఆప్యాయత. నెల్లూరు రూరల్ పరిధిలోని కాకుపల్లి గ్రామంలో 37వ రోజు గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమంలో టీడీపీ నాయకులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డితో కలిసి పాల్గొన్న నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి. ప్రజలు మనల్ని ఆదరించారు. ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలి అంటే మా ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి లాగా ఉండాలి అనే సగర్వంగా చెప్పుకునే నాయకులు కార్యకర్తలతో కలిసి పనిచేస్తానన్నారు. ప్రతి ఇంటికి వెళ్లి వారితో ఏకాంతంగా మాట్లాడి వారి సమస్యలు, వారి ఆకాంక్షల్ని నా తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తెలుసుకుంటున్నాడు. ప్రజలు గుండెల్లో పెట్టుకొని నన్ను మూడుసార్లు గెలిపించారు. మాపై ఇంకా బాధ్యత పెరిగిందన్నారు.
గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం అంటూ నా సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గత 35 రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో గడప గడపకి సాగిస్తున్నటువంటి యాత్ర. ప్రతి ఇంటికి వెళ్లాలా, ఇంటి వాళ్లతో ఏకాంతంగా మాట్లాడాలా, వారు చెప్పే సూచనలు సలహాలు తీసుకోవాలా, వారి ఆకాంక్షలు తెలుసుకోవాలా. రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఎన్నికైన తర్వాత రాష్ట్రం గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలతో అన్ని రకాల కూడా ఆర్థికంగా సర్వనాశనమైన ఈరోజు రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు కొనసాగిస్తూ మరోపక్క ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ వస్తూ మరో పక్క అభివృద్ధి కార్యక్రమాలు ఎక్కడికక్కడ పరుగులు పెట్టిస్తూ, మరో పక్క మన బిడ్డల ఉద్యోగాల కోసం విదేశీ అనేక రాష్ట్రాల నుంచి, ఇతర దేశాల నుంచి పెట్టుబడులు మొత్తం కూడా ఇతర రాష్ట్రాల నుంచి పారిశ్రామికవేత్తల్ని ఆహ్వానిస్తూ, అదేవిధంగా ఏదైతే ఈ యొక్క అమరావతి ఆంధ్రుల ఏకైక రాజధాని అద్భుతంగా నిర్మిస్తూ, రాష్ట్రానికి ముఖ్యమైనటువంటి పోలవరం నిర్మాణానికి మొత్తం కూడా ఆ యొక్క అడుగులు వేస్తూ ముందుకు సాగుతున్నటువంటి తీరును ప్రజలందరూ కూడా వివరించాలా. ఎక్కడికక్కడ ప్రతి ఇంటికి వెళ్లి నేరుగా కుటుంబంతో సంబంధాలు పెట్టుకోవాలా. ఎక్కడికక్కడ ఆత్మీయ సమావేశాలు ఏర్పాటు చేసి వీటన్నిటి కూడా ప్రచారం చేయాలా అన్న ఉద్దేశంతో సాగిస్తూ ఉన్నారు. మొట్టమొదటగా గత 35 రోజులుగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి సాగిస్తున్న ఈ యొక్క ఇంటింటి యాత్రలో మొట్టమొదటగా నేను కూడా ఈరోజు పాల్గొంటున్నా. వారితో కలిసి 4 అడుగులు వేయటం జరిగింది. నా ఉద్దేశం ఒకటే, నా ఆలోచన ఒకటే, ఎమ్మెల్యేలంటే లేదా ఎమ్మెల్యే కార్యాలయం అంటే లేదా తెలుగుదేశం పార్టీ నాయకులంటే ఎన్నికల వేళ మాత్రమే వచ్చే నాయకులు కాదు. ఎన్నికలు ఉన్నా లేకున్నా ఎమ్మెల్యే అంటే నిరంతరం ప్రజల్లో ఉండాలా, ఎమ్మెల్యే కార్యాలయం నిరంతరం ప్రజలకు అందుబాటులో ఉండాలా, తెలుగుదేశం పార్టీ నాయకులు నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలా. అంతిమంగా ప్రజలందరూ కూడా ఎమ్మెల్యే అంటే ఎలా ఉండాలంటే మా కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఎలా ఉండాలా, తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎలా ఉండాలంటే నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఎలా ఉంటారో అలా ఉండాలా అని ప్రజలందరూ కూడా సగర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగాల అన్నటువంటి ఆలోచనతో ఈనాటి ఈ కార్యక్రమాలన్నీ కూడా రూపొందించడం జరిగింది. గ్రామ గ్రామం, ఇల్లిళ్ళు, నగరంలోని డివిజన్లు ఇవన్నీ కూడా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి తిరిగేటప్పుడు అపూర్వ స్పందన. ప్రజల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం పట్ల, చంద్రబాబు గారి పట్ల వెల్లువెత్తున్నటువంటి ఒక అపూర్వ స్పందన నిజంగా అద్భుతం. అంతేకాకుండా రూరల్ నియోజకవర్గంలో ముఖ్యమంత్రి చంద్రబాబు గారి ఆశీస్సులతో 191 కోట్ల నిధులతో సాగుతున్నటువంటి అభివృద్ధి పనులు ఇవన్నీ కలగలిపి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ఈ యొక్క గడప గడప ఇంటింటి యాత్ర సాగుతూ ఉంది. ఈ సందర్భంగా ఒక్క మాట నేను స్పష్టంగా చెప్పదలుచుకున్నా, రూరల్లో ఉండే తెలుగుదేశం పార్టీ నాయకులకు కానీ లేదా జనసేన బీజేపీ నాయకులు, కూటమి నాయకులకు కానీ ప్రజలు మనల్ని ఆదరించారు, పెద్ద మెజార్టీతో మూడోసారి గెలిపించారు. నిరంతరం ప్రజలకి మన అందుబాటులో ఉండాలి. అంతేకాదు, ఎక్కడా కూడా రాజకీయ కక్ష సాధింపులకి తావివ్వకూడదు. ఎన్నికల్లో వ్యతిరేకం చేశారనో లేదా మన పార్టీ వాళ్ళు కాదనో వాళ్ళని తక్కువ చేసి చూడటమో లేదా వారి మీద కక్ష సాధింపులు చేయటమో ఇది మంచి పద్ధతి కాదు. రూరల్ నియోజకవర్గంలో వాటన్నిటికీ అతీతంగా ముందుకు సాగుతూ ఉన్నాం. ఎక్కడా కూడా రాజకీయ భేదాలు విభేదాలు లేకుండా అన్ని పార్టీలకి పిలుపునిస్తా ఉన్నా నేను. ఎన్నికల వేళ మాత్రమే జెండాలు అజెండాలు, ఎన్నికలు పూర్తయిన తర్వాత మనం అందరం ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం పనిచేయాలి. ఈరోజు నారా చంద్రబాబు గారి ఆలోచన ఒకటే, ఎక్కడా కూడా రాజకీయ కక్షాదింపులు ఉండకుండా ఎక్కడా కూడా ప్రజల్లో నిరంతరం తెలుగుదేశం పార్టీ నాయకులు కార్యకర్తలు ఉండాలా, సంక్షేమ కార్యక్రమాన్ని అర్హులకు అందించాలా, ఏదైతే అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజల్లో తీసుకెళ్లాలా. ఇది చంద్రబాబు గారి ఉదాత్త ఆలోచన. గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వానికి భిన్నంగా నారా చంద్రబాబు నాయుడు గారు ఆంధ్ర రాష్ట్రంలో సాగిస్తున్నటువంటి ఒక మంచి పరిపాలన, ఒక మంచి మాట.
శాసనసభ్యులు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు, అదేవిధంగా తెలుగుదేశం పార్టీ నాయకులు వేమిరెడ్డి విజయభాస్కర్ రెడ్డి గారు, నగర తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు మామిడాల మధు గారు, అదేవిధంగా కోడూరు కమలాకర్ రెడ్డి గారు, జిన్ని రమణయ్య గారు, వీళ్ళందరూ కూడా ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ప్రత్యేకంగా కాకుపల్లి గ్రామంలో ఈరోజు గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమానికి జీవితంలో మర్చిపోలేని విధంగా ఒక అపూర్వ స్వాగతం పలికిన మా కాకుపల్లి తెలుగుదేశం పార్టీ నాయకులందరూ కూడా పేర్లు చాలా ఉన్నాయి కాబట్టి కాకుపల్లిలో ఉన్న ప్రతి తెలుగుదేశం పార్టీ నాయకుడికి, సర్పంచి కేశవులు గారికి, పెద్దలు మాజీ సర్పంచి ఈశ్వరయ్య గౌడ్ గారికి, అదేవిధంగా మిత్రుడు నాగేశ్వరరావు గౌడ్ గారికి, మరో నాయకుడు శివాకి, అదేవిధంగా రాజగోపాల్ రెడ్డి గారికి, మాజీ సర్పంచి రమణయ్య గారికి, మిగతా పెద్దలందరూ వేణు అందరికి కూడా, మహేందర్ రెడ్డి పేరు పేరున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఒక మర్చిపోలేని విధంగా ఈరోజు ఎంతో ఆనందాన్ని కలిగించే విధంగా కాకుపల్లి గ్రామంలో ఒక అద్భుతమైన స్వాగతాన్ని పలికినందుకు, అదేవిధంగా గత 37 రోజులుగా నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో 18వ గ్రామం 21, 22 కోటేపాడులో జరుగుతుంది. ముఖ్యంగా దీని ఉద్దేశం గత సార్వత్రిక ఎన్నికల్లో శాసనసభ్యులుగా మూడోసారి తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మా సోదరులు శ్రీధర్ రెడ్డి గారు పోటీ చేసినప్పుడు బహుశా మీడియా మిత్రులందరికీ కూడా తెలుసు, ఎలక్షన్స్కి ముందు 2 నెలల ముందు ఏమేం మాట్లాడినారో, ఎలా మాట్లాడినారో, ప్రత్యర్థిగా నిలబడిన వ్యక్తి ఎంత విష ప్రచారం చేసినారో ఇవన్నీ చూసి చాలామంది చాలా కలలు, చాలా ఊహలు, రాత్రులు పొగులు తేడా లేకుండా కలలు కన్న విషయం మీకు అందరికీ తెలిసింది. అయితే నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు వాస్తవాలు తెలుసు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలకి ఎవరైతే అందుబాటులో ఉంటారో, ఎవరైతే ఫోన్ చేస్తే పలుకుతారో, ఎవరు మన కుటుంబ సభ్యుడు. ఎలక్షన్స్ వచ్చినప్పుడు 5 సంవత్సరాలకు ఒకసారి కాకుండా ఇంటికి పోతే మిద్ది దిగి 2-3 గంటలు కూర్చోబెట్టే వ్యక్తి కాకుండా ప్రతిరోజు నిత్యం ఆదివారం, శనివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, బేస్తవారం, శుక్రవారం అనే తేడా లేకుండా ఉదయం 7 గంటల నుంచి రాత్రి దాకా కూడా నిత్యం నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజల క్షేమం సంక్షేమం కోరుకునే వ్యక్తి శ్రీధర్ రెడ్డి అని ఆ ఎన్నికల్లో అవతల డబ్బు మదంతో ఎవరు ప్రవర్తించిన విధంగా హీనాతి హీనంగా ప్రవర్తించిన వ్యక్తికి ఈ జిల్లాలో ఎన్నడూ లేని విధంగా నెల్లూరు రూరల్ నియోజకవర్గం ప్రజలు తగిన గుణపాఠం చెప్పి గత ఎన్నికల్లో 35,000 భారీ మెజార్టీతో శాసనసభ్యులుగా శ్రీధర్ రెడ్డి గారిని గెలిపించడం నిజంగా మేము చేసుకున్న అదృష్టం. అందుకే ఎన్నికలు జరిగి 7 నెలలు కాకముందే నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో ప్రతి ఇంటికి కూడా పోవాలా, ఒక మధ్యతరగతి కుటుంబీకుడిని, వాళ్ళ కుటుంబీకుడి వ్యక్తిని శ్రీధర్ రెడ్డిని 35,000తో గెలిపించారు. ఇంకా బాధ్యత పెరిగింది. నిత్యం ఆఫీసులో అందుబాటులో ఉన్నప్పటికీ ఆఫీసుకి అన్ని గ్రామాల నుంచి 18 గ్రామాల నుంచి 26 డివిజన్ల నుంచి వచ్చినప్పటికీ మనమే వాళ్ళు ఇళ్ళకి పోవాలా, వారి సమస్యలు తెలుసుకోవాలా. ఎన్నో సమస్యలు ఆఫీసుకు వచ్చినప్పుడు తీరుస్తున్నప్పటికీ వాళ్ళ ఇంటికాడ చిన్న చిన్న సమస్యలు, కరెంటు సమస్య అయినా, సాగునీరైనా, తాగునీరైనా, డ్రైన్ అయినా, రోడ్డు అయినా, పంటకాలమైనా, పింఛన్ కార్డు అయినా, రేషన్ అయినా, ఏ సమస్య అయినా వారింటికే పోయి ప్రతి ఒక్కరింటికి ఆ సమస్యలు తెలుసుకుని ఆ సమస్యల్లో చేయగలిగినవేవి, చేయలేనివేవి, నెలలు అయ్యాయి, రోజులు అయ్యాయి, 6 నెలలు, సంవత్సరం, కొన్ని బడ్జెట్తో అమౌంట్తో కూడుకున్నావు కాబట్టి అవన్నీ కూడా ప్రతిరోజు నిత్యం రాసుకొని రాబో రోజుల్లో ఈ 4 సంవత్సరాల్లో పూర్తి చేయాల లక్ష్యంతోనే ఈరోజు గడప గడపకి కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి కార్యక్రమం తీసుకున్నాం. ప్రజల్లో అద్భుతమైన స్పందన ఉంది. కూటమి ప్రభుత్వం పైన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు, అదేవిధంగా యువనేత నారా లోకేష్ గారు ఈరోజు చేస్తున్న సంక్షేమ పథకాలు కానీ, అభివృద్ధి పనులు కానీ, సంక్షేమ పథకాలు ఏదైతే మాట ఇచ్చారో ఆ సంక్షేమ పథకాలన్నీ కూడా ఇప్పటికే కొన్ని చేశారు, కొన్ని అనౌన్స్ కూడా చేస్తున్నారు.